శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గంలోని ఇచ్చాపురం మండలంలోని లొద్దిపుట్టి గ్రామంలో శ్రీ సాయి విద్యానికేతన్ పాఠశాలలో గణిత దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహించారు.
శ్రీనివాస రామానుజన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. గణిత దినోత్సవం సందర్భంగా మ్యాథ్స్ ఎగ్జిబిషన్ను విద్యార్థులు నిర్వహించారు. మ్యాథ్స్కు సంబంధించి పలు మెడల్స్ను ప్రదర్శించారు. సులభంగా గణించగలిగే పలు ట్రిక్స్ను కూడా ఈ ఎగ్జిబిషన్లో విద్యార్థులు ప్రదర్శించారు. మ్యాథ్స్ సబ్జెక్టులో ఉన్న అన్ని అంశాలను బొమ్మల ద్వారా, చార్టుల ద్వారా, మెడల్స్ ద్వారా అత్యంత వివరణాత్మకంగా ప్రదర్శించారు. విద్యార్థుల తల్లిదండ్రులు ఈ ఎగ్జిబిషన్ను సందర్శించారు. ప్రతి విద్యార్థి తాము ప్రదర్శిస్తున్న మోడల్స్, ఇందులో అంశాలను విద్యార్థుల తల్లిదండ్రులకు వివరించారు. విద్యార్థులు ప్రతిభను గమనించిన విద్యార్థుల తల్లిదండ్రులు ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేశారు. విద్యార్థులను, పాఠశాల ఉపాధ్యాయులను, మేనేజ్మెంట్ను అభినందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాలకు ఇన్ఛార్జ్ హేమలత, మ్యాథ్స్ టీచర్లు చాందిని, చందన, ప్రియ, ఏదురు భూపతి, ఇతర ఉపాధ్యాయులు పాల్గొన్నారు.